హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం అయితే బాగున్నాము. ఈరోజు సండే కదండి, నేనైతే చికెన్ తెప్పించాను. చికెన్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, కొబ్బరి, ధనియాలు, చెక్క, యాలకులు, లవంగాలు, సాజీరా. నేనైతే ఒక కేజీకి చూపిస్తున్నానండి. ఇవన్నీ మిక్సీలోకి అయితే వేసుకొని, మిక్సీ జార్లోకి అయితే వేసుకొని నేనైతే ముద్దలా చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముద్దలా దంచి పెట్టుకున్నాను ఫ్రెష్గా రోట్లో, అందుకే దీంట్లో వేయడం లేదు. నేనైతే మీకు చూపించిన మసాలాలన్నీ పేస్ట్ లాగానైతే చేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేస్తే నేనైతే కేజీ చికెన్ని తీసుకున్నాను. కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు సాల్ట్ వేసి కడిగి డిష్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లోకి అయితే మనము మసాలాలు అయితే వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఒకటిన్నర స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అలాగే ఒక నాలుగు స్పూన్ల కారం అయితే వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి మసాలా అన్నీ వేస్తున్నాం కదండి, అందుకని అంత కారం అయితే పడుతుంది. ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోండి. మనం బగారా రైస్ చేసుకున్నాం కదా పక్కన, దాంట్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా. ఇక మనం దంచి పెట్టుకున్న మసాలా అయితే వేసుకుందాం. ఈ మసాలాతోనే మనకు షేర్వా అనేది చిక్కగా వస్తుందండి, పులుసు అనేది. మనకు పులుసు కావాలంటే మనం మసాలా అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే మనము మొత్తం కలిపి పెట్టుకున్నాం కదండి, దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పై అయితే బాండి పెట్టేసి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. దీంట్లోకి ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. ఇవి ఎర్రగా వేగాలి. అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందామండి. టమాటాలు కాస్తంత సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందామండి. చూస్తున్నారు కదండి, చికెన్ అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని నూనెలో ఒక పది నిమిషాలు వేగనివ్వాలి. నీళ్లు పోయకూడదు, అప్పుడే ఒక పది నిమిషాలు నూనెలో వేయించుకోవాలి. మూత అయితే పెట్టుకుందాము. టెన్ మినిట్స్ అయితే నూనెలో ఉడికించామండి. దాని తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, చికెన్లోంచి నీళ్ళన్నీ బయటకు వచ్చేసి ఉడికిపోయాయి. ఆ తర్వాత నూనె అంతా పైకి తేలింది. ఇప్పుడైతే మనము నీళ్ళు అయితే వేసుకుందామండి. చికెన్ కలిపిన గిన్నెలో మసాలా ఉంటుంది కదండి, ఆ నీళ్ళు అయితే వేసేస్తున్నాను నేను. ఆ తర్వాత ఒక అర గ్లాస్ అయితే వేస్తున్నాను. నేను మొత్తం నీళ్లు కలిపి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అయితే వేసానండి. ఎందుకంటే మనం చికెన్ పులుసు చేసుకుంటున్నాం కదా, అందుకని నేను నీళ్ళు ఒకటిన్నర గ్లాస్ వేసాను. చికెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నూనెలోనే ఉడికిపోయింది. ఇంకా కాస్తంత ఉడికితే సరిపోతుంది మనకు. చూస్తున్నారు కదండి, ఇక మనం మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడకాలని చెప్పాను కదండి, ఎనిమిది నిమిషాలు అయిపోయింది. చికెన్ అంతా ఉడికిపోయిందండి, చూపిస్తాను మీకు.
నేనైతే కర్రీ అంటే పులుసులాగా చేశాను నేను. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా కాసేపు ఉంచుకోండి స్టవ్ మీద. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఎమ్మి ఎమ్మి చికెన్ రెడీ అయిపోయింది. ఇక బగారా రైస్ చికెన్ తినేయడమే తరువాయి. నేను చేసిన చికెన్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అయితే నాకు తప్పనిసరి. ఆ లైక్ వల్ల ఇంకా కొంతమందికి నా వీడియో అనేది వెళ్తుంది, చాలామంది చూస్తారు. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.